ఇదేనండి మన భాగ్యనగరం. అదే కదా మన దౌర్భాగ్యం. ఎక్కడ చూసినా చెత్త కుప్పలు, ట్రాఫిక్ జాములు, కుక్కకాట్లు, ఇంకా చాలా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయండి. ఇదంతా చెత్త చూస్తున్నారు కదా! మరి ఇది డంపింగ్ ప్లేసా? డంపింగ్ యార్డా? లేకపోతే జనం తీసుకొచ్చి వేసినో తెలియట్లేదు. అంత పెద్ద డంపింగ్ యార్డ్ లాగా ఉంది. ఇది ఎక్కడంటే పెద్ద మెయిన్ కోలం రాఘవరెడ్డి గార్డెన్ నుంచి మయూర్ నగర్‌కి పోయే HT tower stations, HT tower lines ఉన్నాయి కదా! ఆ రోడ్లో అండి. మరి చాలా దారుణంగా ఉన్నది. జనం వేసిన చెత్తే అనుకుంటున్నాను నేను. డంపింగ్ యార్డ్ ఇలా ప్లాట్ పెట్టరు కదా! మరి జనం డంపింగ్ యార్డ్ పెడితే గొగ్గోలు పెడతారు. మరి వాళ్ళే ఇంత చెత్త ఏస్తే ఎలాగండి? పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు మరి తీసుకొచ్చి ఇలాగ ఏస్తే మరి చూడండి, ప్రజలు పోతూనే ఉంటారు. ముక్కు మూసుకొని పోతూనే ఉంటారు. ఎవరు పట్టించుకోరు. పైగా చూడండి, అది స్కూలు దీని ఎదురుగుండా గురు స్కూల్ అని గ్లోబల్ అట. గ్లోబల్ స్కూల్ అట. మరి పేరు మాత్రం చాలా గొప్పగా పెట్టారు. తర్వాత "Your future starts from here" అని క్యాప్షన్ కూడా పెట్టారు. మరి పిల్లల ఫ్యూచరు ఈ చెత్త కుప్పల్లోనండి మొదలయ్యేది. దారుణంగా అండి. మరి అందరూ పట్టించుకోవాలండి. ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ పట్టించుకొని ఇలాంటివి అవాయిడ్ చేయాలండి. చూస్తుంటేనే చాలా దారుణంగా ఉంది కదా! ఎవరికి మరి పట్టలేదా ఏంటో అర్థం కావట్లేదు. దయచేసి ప్రభుత్వం, మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు దృష్టి పెట్టండి సార్. మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. చూడలేకపోతున్నాను. అది ఇది మరి దయచేసి ఇది అవాయిడ్ చేయండి. ఇక చూస్తే ఇది ట్రాఫిక్ జామ్ అండి. జేఎన్‌టీ మెట్రో స్టేషన్ దగ్గర పెస్ట్ హౌస్ దగ్గర అండి. మొత్తం రోడ్డు, సర్వీస్ రోడ్డు అంతా పార్కింగ్ చేసేసారండి. మొత్తం పార్కింగ్. రోజు ఈవినింగ్ మొత్తం పార్కింగ్, జొమాటో వెహికల్స్, ఇక వెహికల్ పోవడానికి లేదు.
ఇది చూశారు కదా! పాపం కుక్క కాట్లకి పసిపిల్ల స్పృహ తప్పి పడిపోయిందండి. 3 హాస్పిటల్ చుట్టూ తిప్పుతున్నారట, తిప్పారట. ఇలాంటివి కొంచెం దృష్టి పెట్టండి సార్. ఎన్నో ఇన్సిడెంట్లు నగరంలో.